Shri గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత కర్మయోగంలో ఈరోజు మనం ముప్పై ఒకటవ శ్లోకం తెలుసుకుందాము. ఇంతకు ముందు శ్లోకంలో పరమాత్మ మనం ఏ పని చేసినా అది భగవంతుడికి అర్పణగా చేయాలి. ఆ పని యొక్క ఫలితం గురించి కానీ దాని ద్వారా వచ్చే లాభం గురించి కానీ ఆలోచించకూడదు అని ఉపదేశించారు. ఈ సిద్ధాంతాన్ని అందరు మానవులు అమలుపరిస్తే ఏ ఫలితం దక్కుతుంది అని ఈ ముప్పై ఒకటవ శ్లోకంలో చెప్తున్నారు. ఏ మే మతమిదం నిత్యం అనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో నసూయంతః ముచ్యంతే తేపి కర్మభిః. ఎవరైతే నా యొక్క ఈ సిద్ధాంతాన్ని సమతాభావనతో కర్మలను చేస్తారో, ఫలితాలను కర్తృత్వ భావనను విడిచిపెట్టి పరమాత్మ సమర్పణ బుద్ధితో సత్కర్మ ఆచరణ చేయాలి అనేటటువంటి నా యొక్క సిద్ధాంతాన్ని చక్కగా అనుసరిస్తారో, ఏమే మతమిదం నిత్యం అనుతిష్టంతి, నిరంతరం పాటిస్తుంటారో, మానవాహ, ఆ మానవులు ఏ స్థాయిలో ఉన్న మానవుడైనా సరే నేను చెప్పిన ఈ సిద్ధాంతాన్ని నిరంతరం అనుసరిస్తారో అటువంటి మానవుడికి, అటువంటి సాధకులకు ఏమి జరుగుతుంది అంటే, ముచ్యంతే తే అపి కర్మభిః, వారు కూడా కర్మబంధనాల నుండి ముక్తులవుతారు, కర్మల నుండి విడిపడతారు. కానీ వారు రెండు విషయాలు పాటించాలి. అవి ఒకటి శ్రద్ధావంతః, శ్రద్ధ గలవారే ఉండాలి. పరమాత్మ చెప్పిన ఈ సిద్ధాంతం మీద శ్రద్ధతో ఉండాలి. రెండవది అనసూయాంతః, దోషదృష్టి లేకుండా ఉండాలి. పరమాత్మ మీద దోష ఆరోపణ చేయకుండా ఉండాలి. మానవుల అభ్యున్నతికి ఒక సిద్ధాంతాన్ని, సాధనాన్ని చూపిస్తున్నారు అనే ఉద్దేశంతో ఈ సిద్ధాంతాన్ని అర్థం చేసుకోవాలే కానీ ఆయన మీద ఎటువంటి దోష ఆరోపణలు చేయకూడదు. పరమాత్మ మీద నమ్మకంతో ఈ సిద్ధాంతాన్ని శ్రద్ధగా పాటించాలి. శ్రద్ధగా, నమ్మకంతో ఎల్లప్పుడూ ఈ సిద్ధాంతాన్ని పాటించినట్లయితే, ఈ సిద్ధాంతాన్ని చక్కగా అనుసరిస్తే వారికి కూడా కర్మబంధనాలు తొలగిపోతాయి. ముచ్యంతే తే అపి కర్మభిః, వారికి కూడా కర్మబంధాలు తొలగిపోతాయి. అంటే జ్ఞాన మార్గంలో ఉన్న వారికి ఎలా అయితే కర్మబంధనాలు తొలగిపోతాయో అలాగా ఈ సిద్ధాంతాన్ని చక్కగా ఆచరించిన వాళ్ళకి కర్మబంధనాలు తొలగిపోతాయి అని అంటున్నారు పరమాత్మ. పరమాత్మ ఏం చెప్తున్నారంటే, ఇది నా మతము, ఇది నా సిద్ధాంతము. ఏంటా సిద్ధాంతము? కర్మలను, ఫలితాలను, కర్తృత్వ భావాలను విడిచిపెట్టి సమతాభావనతో చేయటం. ఈ సిద్ధాంతాన్ని నేను చెప్తున్నాను. ఇది అనుసరిస్తే మీకు కావలసిన ఫలితము తప్పక కలుగుతుంది. ఏమే ఇదం మతం, నేను చేస్తున్న ఈ సిద్ధాంతానికి నేనే బాధ్యత వహిస్తున్నాను వహిస్తాను అంటున్నారు. కాకపోతే మీరు దీనిని ఎల్లప్పుడూ అనుసరించాలి, ఆచరణ మార్గంలో పెట్టాలి. ఏదో ఒకసారి చేయడం కాదు, ఎల్లప్పుడూ చేస్తూనే ఉండాలి, నిత్యం చేయాలి. విని ఊరుకోవటం కాదు, ఎల్లప్పుడూ మీరు ఈ సిద్ధాంతాన్ని ఆచరించాలి. నిత్యం అనుతిష్టంతి మానవాహ. ఇంతేకాదు, శ్రద్ధావంతః, శ్రద్ధ కలిగి ఉండాలి. విశ్వాసంతో, నమ్మకంతో శ్రద్ధగా ఆచరించాలి. పరమాత్మ చెప్పిన సిద్ధాంతం పట్ల కేవలం పైపైన కాకుండా హృదయపూర్వకంగా నమ్మాలి. సంపూర్ణ విశ్వాసం ఉండాలి. ఈ మార్గం సరి అయినది అని నమ్మాలి. శ్రద్ధావంతః.
రెండవది అనసూయాంతః. ఇది చాలా ముఖ్యం. అసూయ లేదా ద్వేషం లేకుండా ఉండాలి. భగవంతుని ఉపదేశాలను అనుసరించేటప్పుడు దాని పట్ల సందేహాలు, విమర్శలు లేదా అసూయ పడకూడదు. దోషదృష్టి లేకుండా ఉండాలి. అసూయ జ్ఞానాన్ని అడ్డుకుంటుంది. ఈ మూడు లక్షణాలు ఉన్నవారు, అంటే భగవద్గీతలోని ఉపదేశాలను శ్రద్ధగా, అసూయ లేకుండా నిరంతరం ఆచరించేవారు వారి కర్మల నుండి, అంటే కర్మల యొక్క ఫలితాల నుండి, కర్మ బంధనాల నుండి ముక్తి పొందుతారు. అంటే వారు చేసే కర్మల ఫలితాలు వారిని బంధించవు. చివరికి వారికి మోక్షం లభిస్తుంది అని ఉపదేశిస్తున్నారు పరమాత్మ. ఏ మే మతమిదం నిత్యం అనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో నసూయంతః ముచ్యంతే తేపి కర్మభిః. నేను చెప్పిన ఈ సిద్ధాంతాన్ని ఎవరెవరు అనుసరిస్తారో వారు శ్రద్ధగా, ఎటువంటి దోషదృష్టి లేకుండా, అసూయ లేకుండా నిరంతరము అనుసరిస్తారో వారు సన్మార్గంలో ఉండి వారికి కర్మబంధాల నుండి విముక్తులవుతారు అని పరమాత్మ స్పష్టంగా చెప్తున్నారు. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.